హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే ఉప్పల్ అలాగే జోడిమెట్ల దగ్గరలో అపార్ట్మెంట్స్ అండ్ విల్లాస్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక మంచి విల్లాస్ అండ్ అపార్ట్మెంట్స్ అయితే తీసుకొచ్చేసాను. సో మీరు చూస్తున్నారు కదా, విల్లాస్ వచ్చేసి డూప్లెక్స్ అండ్ త్రిబులెక్స్ విల్లాస్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ విత్ ఒక 20+ ఎమ్యూనిటీస్ మనం ఇస్తున్నాము. అండ్ అపార్ట్మెంట్స్ అయితే 2 BHK, 3 BHK, 2.5 BHK ఇలా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా సేమ్ విత్ 20+ ఎమ్యూనిటీస్ మనం ఇస్తున్నాము. Like volleyball, basketball ground, swimming pool, ఇట్లా అన్నీ కూడా మనం అందులోనే ఇస్తున్నాము. పార్కింగ్ అంతా కూడా కింద నుండి ఇస్తున్నాము. సో పార్కింగ్కి మనం దాదాపుగా 19 ఫీట్స్ వదిలేసాము. సో పిల్లలు ఆడుకోవడానికైనా దేనికైనా అలాంటి వాటికి ప్రాబ్లమ్స్ లేకుండా కింద నుండి అన్ని కార్స్ కానీ అదంతా వెళ్ళడానికి కింద నుండి ఇస్తున్నాం అనమాట. అండ్ అలాగే వాటితో పాటు ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ ఘట్కేసర్ దగ్గరలో, లేదంటే భువనగిరి దగ్గరలో, లేదంటే ఆలేర్ దగ్గరలో చూసే వాళ్ళ కోసం ఒక మంచి ఆఫర్ అయితే వచ్చింది. సో ఓపెన్ ప్లాట్స్ అనేటివి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఒకవేళ వాటిని విజిట్ చేయాలంటే మరి ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారా? ఎస్, నేనైతే డిస్క్రిప్షన్లో నెంబర్, కావాల్సిన డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇస్తాను. ఎవరికైనా అపార్ట్మెంట్స్ అండ్ విల్లాస్ కావాలనుకున్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలనుకున్నా కూడా ఆ నెంబర్స్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మిమ్మల్ని దగ్గరుండి మేమే సైట్కి తీసుకెళ్తాము అండ్ అక్కడికి తీసుకెళ్తాము ఆ ప్లేస్కి. అండ్ మీకైతే ఒక మంచి విల్లాస్ అండ్ మంచి అపార్ట్మెంట్స్ అండ్ మంచి ఓపెన్ ప్లాట్స్ కావాలని ఎవరైనా సర్చింగ్లో ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ మీ.